హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం ఎనికేపాడు 100 ఫీట్ రోడ్ దగ్గరలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఇది ఈ నెల 10వ తారీఖు అయితే ఆక్షన్లో అయితే రావడం జరిగిందండి. డబుల్ బెడ్రూమ్ FLAT 675 SFT అయితే వస్తుంది. బైక్ పార్కింగ్ అనమాట. గ్రూప్ హౌస్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఈ FLAT బైక్ పార్కింగ్తో అయితే మనకి ఆక్షన్లో సేల్కి రావడం జరిగింది. మనకి సీరియల్ నెంబర్ వచ్చేసేసరికి 19 అండి. ఇది ఆల్రెడీ ఒకసారి అయితే మనం డిస్కస్ చేసుకున్నాము. ఒకసారి అయితే మీకు ఫిజికల్గా FLAT అయితే చూపిస్తున్నాను. పార్కింగ్ స్పేస్ అండ్ ఇదైతే చూపిస్తున్నా. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అండి. ఇందులో మనకి బైక్ పార్కింగ్ అయితే ఇస్తారు. ఈస్ట్ ఫేస్లో అయితే ఉంది FLAT. ఎంట్రన్స్ అండి ఇది. ఇది ఎంట్రన్స్లో FLAT మనకి ఎంట్రన్స్ టేక్ డోర్ ఇవ్వడం జరిగింది. ఉత్తరం వైపు కూడా మనకి సందు ఇచ్చారు. ఇది గ్రూప్ హౌస్ FLAT అండి. డీవియేషన్ అయితే ఉంటుంది, లోన్ అయితే రాదు. రిజర్వ్ ప్రైస్ వచ్చేసరికి 15,50,000 రూపాయలు అయితే ఉందండి. ఇది హాల్ స్పేస్ అన్నమాట. ఇది ఉత్తరం వైపు మనకి సందు and wash area plus washroom అండి. సో ఇదంతా కూడా హాల్, కిచెన్ రూము. కిచెన్ కూడా పెద్దగా అయితే ఇచ్చారు. 15,50,000 రూపాయలకి అయితే రావడం జరిగిందండి. ఎనికేపాడు, విజయవాడ. ఇది బెడ్రూము. కొంచెం వర్క్స్ అయితే ఉన్నాయండి. ఇదైతే ఒక బెడ్రూమ్ అన్నమాట. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ బెడ్రూమ్ నుంచి ఇటు వచ్చేస్తే మనకు హాల్ స్పేస్. కొంచెం వర్క్స్ అయితే ఉన్నాయండి. ఈ ఏరియాలో ఏంటంటే కొంచెం చెద పడే ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. 15,50,000కి నెల 10వ తారీఖుకి బ్యాంక్ ఆప్షన్లో రావడం జరిగిందండి. 15,50,000. లోన్ అయితే రాదు ఈ ప్రాపర్టీకి. గ్రూప్ హౌస్ ఇది, డీవియేషన్ అయితే ఉంటుంది. ఇది స్పేస్ ఉందండి ఇక్కడ.
విజయవాడ సిటీలో మనకి ఎనికేపాడు కానూరు 100 అడుగుల రోడ్డుకి సమీపంలో ఒక లో బడ్జెట్లో ఎవరైనా ఆప్షన్లో కనుక ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కనుక చూసినట్లయితే మాత్రం ఒకసారి గమనించగలరు. ఈ నెల 10వ తారీఖు అయితే వస్తుంది. మన దాంట్లో వచ్చేసరికి సీరియల్ నెంబర్ 19 అనమాట. ఇది సీరియల్ నెంబర్ 19లో ఉన్న ప్రాపర్టీ అండి. ఈ నెల 10వ తారీఖు అయితే ఆప్షన్. సో విజిటింగ్ అయితే చూడొచ్చు. మన టీమ్మేట్స్కి అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చూపిస్తారు. Serial number 19 ఎనికేపాడు double bedroom flat అని చెప్పండి, వివరాలు తెలియజేస్తారు. లోన్ అయితే రాదు దీనికి, ఓన్లీ మనకి క్యాష్ పెట్టి కొనుక్కోవాలండి. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంది. 675 ప్లింత్ ఏరియా వస్తుంది. And common and bike parking ఉన్నాయండి. గ్రూప్ హౌస్ కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. Thank you, thank you for watching. SBAssociate Nazeer.